అక్కడ నేను ఏ పార్టీకి పనిచేయాలి, ఏ పార్టీలో మేము ఉండాలి అనే దానికి నేనైతే ఇవాళ ఇంకొక దాని గురించి చెప్పలేను. ఎందుకంటే నా వ్యక్తిగతంగా రాజకీయంగా నా వ్యక్తిత్వం తెలిసినటువంటి మీడియా ప్రతినిధులు మీ అందరికీ తెలుసు. ఒక మాట ఒక ఆలోచన చేస్తే దానికి కట్టుబడి ఉంటానే తప్ప ఒక్కొక్క సందర్భంలో కుటుంబంలో తోబుట్టువులను కూడా రాజకీయ పరిణామాల్లో వదులుకున్నటువంటి పద్ధతి కలిగినటువంటి సంస్కృతి కలిగినటువంటి వ్యక్తిని. ఆ వ్యక్తిత్వం నాలో ఉండబట్టే వీళ్ళందరూ నా మాట కోసం ఇవాళకి కాసుకున్నారు. అయితే ఇవాళ ఒక నిర్ణయం తీసుకోవాలి. అది ఇవాళ తీసుకుంటామా, రేపెల్లుండిలో తీసుకుంటామా, ఇవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళందరితో మాట్లాడాలి. నేను అందుకే సమయం పెట్టుకున్నాను. ఆత్మకూరు వాళ్ళు వచ్చినా నన్ను వదిలేయండి, ఒక్క పూట వదిలేయండి. 40 సంవత్సరాలు వాళ్ళతో కలిసి నడిచాను. ఇవాళ నేను ఒకళ్ళకి కలిసి ఒక మార్గాన్ని చూపించాలా, వాళ్ళతో మాట్లాడాలని వెంకటగిరి నియోజకవర్గం వాళ్ళు వచ్చినా ఇవాళ నేను మీతో మాట్లాడలేను, దయచేసి రేపు కలుస్తానని చెప్పి పంపించేశాను. ఇవాళ మేమందరం కూడా ఆలోచన చేస్తాం. నేను మీడియా ద్వారా నా అనుకున్నటువంటి వెంకటగిరిలో ఉన్నటువంటి మా ఆత్మీయులకు, మా స్నేహితులకు, మా నాయకులకు, నన్ను అభిమానించి నడిపించినటువంటి కుటుంబాలకు నేను మీ ద్వారా చెప్పేది ఒకటే, 2 రోజుల్లో పూర్తి నిర్ణయం ఈ నియోజకవర్గంలో నాతో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిపి ఒక మాట మీద మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. నేను 10 మాసాల క్రితం తప్పుకునేటప్పుడు బాలకృష్ణారెడ్డి గారు మా అందరితో కలిసి కలిసి ముందుకు నడిచిన వాళ్ళు. దురదృష్టం ఏంటంటే ఆయన ఇవాళ మా మధ్యలో లేడు. సంవత్సరం అయిపోయింది. రేపు 14వ తారీఖుకి సంవత్సరం గడుస్తూ ఉంది. అయినా మేము ఆయన్ని వదలలేదు, ఆయనతో ఉన్నటువంటి వాళ్ళని మేము వదలలేము. అటువంటి బంధం ఉంది మా మధ్య. నేను ఉండాలి లోటు దాదాపు 10 మాసాల కాలం, 11 మాసాల కాలం ఆయన కుటుంబంలో ఒకడైనటువంటి మెట్టుకూరు ధనుంజయ రెడ్డి గారు వాళ్ళందరినీ ఇన్ని మండలాల్లో తిరిగి మేమున్నాం, మేము మీకు తోడుగా ఉంటాం, రామనారాయణ రెడ్డి గారి మాట తీసుకుంటామని చెప్పి ఆయన ఇన్ని రోజుల కాలం, ఇన్ని మాసాలు మాతోటి వీళ్ళందరినీ కలుపుకుని తిరిగారు.
ఆయన నాయకత్వంలో మాకు సంబంధించినటువంటి వెంకటగిరి నియోజకవర్గంలో ఆత్మీయులందరూ కూడా ఆయనతో నడిచాం. వీళ్ళందరూ కూడా నడిచారు. ఆయనకు కూడా రాజకీయంగా ఒక అవకాశం వస్తుందేమోనని వీళ్ళందరూ కూడా భావించారు.
కుమారన్న.
నేను కూడా అదే భావించాను. కానీ ఆయనకి అవకాశం చివరి క్షణం వరకు ఆయన తన పోరాటం సాగించాడు. ఈ ఆత్మీయులందరినీ కలిపి వెంకటగిరి నియోజకవర్గంలో రాజకీయంగా మనం అంతా ముందుకు సాగాలని చెప్పి అందరినీ కాపాడుకుంటూ వచ్చారు. ఇవాళ ఆయనకు కూడా అక్కడ నిర్లక్ష్య ధోరణి ఎదురైంది. అందుకనే నేను ఇవాళ సాయంత్రం మా కుటుంబంలో ఒకడైనటువంటి మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారిని కూడా స్వయంగా కలిశాను. కలిసి జరిగినటువంటి పరిణామాల్ని, పరిస్థితుల్ని ఇద్దరం మాట్లాడుకున్నాం. ఇద్దరం ఒక అవగాహనకి రావాలని చెప్పి సూచించాను. ఆయన కూడా తప్పనిసరిగా అందరం మాట్లాడదాం, ఒక అవగాహనకు వస్తామని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అందరం కలిసి ఒక నిర్ణయం చేస్తాం. దీనికి, ఈ ఆలోచనకి ఒక ముహూర్తం నేను నిర్ణయించుకున్నాను. నేను ఇవాళ తెలియని వాళ్ళకు కూడా చెప్తున్నా మీ ద్వారా, ముఖ్యంగా మీడియా ద్వారా ఈ సమాచారం వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మాకు సంబంధించినటువంటి మా ఆత్మీయ కుటుంబాలకన్నిటికీ రాజకీయంగా 40 సంవత్సరాల పాటు నన్ను ముందు పెట్టి నా నాయకత్వాన్ని బలపరిచిన ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేసేది, 14వ తారీఖున ఉదయం బాలకృష్ణారెడ్డి గారి స్వగృహం, ఆయన యొక్క తోట దగ్గర రాపూర్ మండలంలో సంక్రాంతిపల్లిలో అందరం కలుస్తున్నాం. మండలాల వారీగా కలుస్తాం, వ్యక్తిగతంగా కలుస్తాం, వర్గాలుగా కలుస్తాం. అందరం కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటాం. ఈ నిర్ణయంతో మేము ముందుకు పోవడానికి ఇవాళ ఒక సమాలోచన ఇక్కడ పెట్టుకున్నాం. ఇవాళ అందరం మళ్ళీ ఒకసారి ఒక గంట 2 గంటల పాటు అందరం కలిసి నిర్ణయించుకుని 14వ తారీఖున పూర్తి స్థాయి నిర్ణయాన్ని వెంకటగిరి నియోజకవర్గంలో మా పోకడేంది, మా నడకేంది, మేము నడిచేటువంటి విధానమేంది, ఏ విధానంలో ఏ బాధ్యతలతో ఎవరి మద్దతుతో, ఎవరి సహకారంతో మేము ముందుకు పోతామనే నిర్ణయం అక్కడ నేను, ధనుంజయ రెడ్డి గారు ఇద్దరం కూర్చొని పెద్దలందరి యొక్క సలహాలు, సూచనలు, మా ఆత్మీయులందరి యొక్క సూచనలు తీసుకొని నిర్ణయించుకుంటామని చెప్పి ఈరోజు మీడియా ద్వారా అందరికీ తెలియపరుస్తున్నా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరితో నేను ఇప్పుడు గంట 2 గంటల పైన అయినా మాట్లాడతాను. రాని వాళ్ళతో రేపు ఎల్లుండి కూడా మాట్లాడి 14వ తారీఖున అందరం అక్కడ చేరుతాం. చేరి అందరితో కూడా నిర్ణయం ఫైనల్గా 14వ తారీఖున తీసుకోవడం జరుగుతుంది.